హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పూర్తిగా జమ కావాలంటే ఈ 2 పనులు వెంటనే ప్రతి రైతు చేయాలనైతే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల 18వ తారీఖున నేరుగా రైతుల ఖాతాలలో ఒకేసారి 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో విడుదల కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి దాదాపుగా 9,000 కోట్ల రైతుల ఖాతాలలో 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం DBT ద్వారా డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్కి అనేది కూడా డబ్బులు బదిలీ చేస్తుంది. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ఈ 2 పనులు కూడా వెంటనే పూర్తి చేయాలనైతే కేంద్ర ప్రభుత్వం చాలాసార్లు రైతులకు తెలియజేసింది. కానీ చాలామంది రైతులైతే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. అలా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావని, ఎవరైతే రైతులు సకాలంలో ఈకేవైసీ అనేది కూడా పూర్తి చేసుకొని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉంటారో ఆ యొక్క రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి ఆన్లైన్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా అక్కడ చెక్ చేసుకోండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు అక్కడ ఈకేవైసీ అయిందో లేదో కూడా కనిపిస్తుంది. వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఇక సమయం అనేది కూడా లేదు కాబట్టి ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.